ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీ అందరికీ మంచి జరగాలని అయితే ఫ్రెండ్స్ నేను పూజ చేసి వీడియో పెడతానండి. బాబా ఆశీస్సులు అందరికీ ఉంటాయండి. అందరి కోరికలు నెరవేరి అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈ మరో ఆలోచన లేకుండా, క్షణం కూడా ఆలోచించకుండా ఈ పరమేశ్వరుని తాకు, నిర్లక్ష్యం అనేది చెయ్యకు. ఖచ్చితంగా ఈ వీడియో పూర్తయ్యే లోపులోనే శుభవార్త వింటావు. నా మీద నమ్మకం ఉంటేనే విను తల్లి అనైతే మన బాబాగారు ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలైతే చెప్పాలి అని అనుకుంటున్నారు. బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి పార్వతీ పరమేశ్వరుని తాకావు కదమ్మా, ఇప్పటి నుండి నీకు ఆ ఆది దంపతుల అనుగ్రహం అనేది నీకు కలుగుతుంది తల్లి. ఎన్నో కష్టాలను చవిచూసిన నీ జీవితంలో ఇకపై సంతోషాలు మాత్రమే పొంగి పొర్లేలాగా ఆ ఆది దంపతుల అనుగ్రహం అనేది నీకు ఉంటుందమ్మా. కానీ నీలో చిన్న లోపం ఉంది తల్లి. ఆ లోపాన్ని గనక నువ్వు తొలగించుకుంటే నువ్వు నీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. నీలో ఉన్న ఆ చిన్న లోపం నిన్ను ప్రతి పనిలోనూ కూడా వెనక్కి లాగేలా చేస్తుంది. అదేమిటో కానీ సరిదిద్దుకోలేని విధంగా నువ్వు ఎక్కువగా భయపడుతున్నావు. అదేమీ కూడా సరిదిద్దుకోలేని లోపమేమీ కాదులే తల్లి. చాలా చిన్న లోపమని చెబుతున్నాను కదా. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే గనక అతి కొద్ది రోజులలోనే దానిని బయటికి పంపించవచ్చు. ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. ఏ పనిని చేయాలి అని అనుకున్నా కూడా, ఏ పనిని మొదలు పెట్టాలి అన్నా కూడా నీలో పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండాలి. నీలో చాలా శక్తి ఉంది తల్లి. ఆ శక్తిని నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఒక్క విషయం గుర్తుంచుకో, నీ లోపం అనేది నీ ఎదుగుదలని ఆపివేస్తుంది. మరి నువ్వు నన్ను ఇలా అడగవచ్చు, బాబా నాలో ఉన్న ఈ లోపం గురించి మీకు తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు నయం చేయొచ్చు కదా అని అడుగుతున్నావు కదా తల్లి. నిజమే, కానీ అది ఎటువంటి లోపమో తెలుసా? భౌతికంగా కనిపించే ఏ లోపమైనా తేలిగ్గా తీసివేయచ్చు. కానీ నీలో ఉన్న లోపమేమిటో తెలుసా తల్లి? మానసిక లోపం. దానిని సరిచేయటం కోసం నేను సిద్ధపడుతూనే ఉన్నాను. సరిచేసేందుకు నీ సహకారం కూడా నాకు కావాలి కదా తల్లి. నేను నిన్ను ఈ బాధల నుండి ఎలా బయటపడవేయాలి అని మంచి మంచి సూచనలను అందిస్తూ ఉంటాను. వాటిని నువ్వు సేకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండు ఉంటే గనుక అప్పుడు నువ్వు వీటి నుంచి బయటపడగలుగుతావు తల్లి. మిగిలిన అన్ని విషయాలు కూడా నేను చూసుకుంటాను. నీ మీద నీకే అనుమానం తల్లి. నేను ఏది అనుకున్నా చేయలేనేమోనని అనుమానం, ఎంత చదివినా కానీ ఉద్యోగం సాధించలేనేమోనని అనుమానం, ఏ వ్యాపారం మొదలుపెట్టినా నువ్వు ముందుగానే ఇలా అనుకుంటావు, అందులో నేను విజయాన్ని సాధించలేనేమోనని, నాకు మంచి లాభాలు రావేమోనని ముందుగానే అనుకుంటావు. అలా అనుకుంటూనే ప్రతి పనిని కూడా ప్రారంభిస్తావు. ఆ పనులలో నువ్వు అపజయం పొందుతావు. నీ మనసులో ఎటువంటి ఏ రకమైన ఆలోచన ఉంటే ఆ రకంగా జరుగుతుంది అని గుర్తుంచుకో. నువ్వు ఏది ఊహించుకున్నా అది అంతా కూడా మంచిగానే ఊహించుకో. అప్పుడు అంతా కూడా నువ్వు అనుకున్నట్లుగానే మంచిగా జరుగుతుంది. తల్లి, అసలు నీపై నీకు ఎందుకు అంత అపనమ్మకం? నిద్ర లేచింది మొదలు అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా, లేదంటే నీ రూపురేఖలు కానీ నీ వేషధారణ చూసి కానీ నీ గురించే మాట్లాడుతున్నట్లుగా, నవ్వుతున్నట్లుగా, నీ గురించే హేళన చేస్తున్నట్లుగా, అలాగే ఇవన్నీ కూడా నువ్వు కేవలం భ్రమపడుతున్నావమ్మా. అంతేగాని నీ పని నువ్వు మొదలు పెట్టకుండా వారెవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు, నిన్ను చూసి నవ్వుకుంటున్నారు అని నువ్వు భ్రమపడుతూ ఉంటే ఎలా తల్లి? నీ ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగా ఉండి నీ మైండ్ అంతా కూడా నెగిటివిటీగా ఉంటుంది. అదే నిన్ను మానసికంగా కృంగిపోయే విధంగా చేస్తున్నాయి. తల్లి, నేను చెప్పేది జాగ్రత్తగా విని పాటించు. నువ్వు ఎంతగానో మారిపోవాలి తల్లి. ప్రతిరోజు కూడా నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చెయ్యమ్మా. ఎందుకంటే నీ మనసుని ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. ఎప్పుడూ కూడా ఉదయాన్నే లేచి ధ్యానం చేసుకుంటూ ఉంటూ నీ ఇష్టదైవాన్ని నామజపం చేస్తూ ఉంటే ఆ సమయం అనేది నీకు చాలా మంచిగా ఉంటుంది తల్లి. నీ మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. మంచి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి. నీ మీద నీకు గట్టి నమ్మకం అనేది కలుగుతుంది. అప్పుడు నువ్వు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు తల్లి. నువ్వు ఇలా అలవాటు చేసుకుంటే నలుగురిలో ఆకర్షితమైన వ్యక్తిగా, గౌరవమైన స్థితిలో నిలబడతావు. నువ్వు ప్రతిరోజు కూడా నా సచ్చరిత్రను పారాయణం చేస్తూ ఉండు తల్లి. ఈ పారాయణం వల్ల నీ జీవితంలో ఎన్నో మార్పులు కనిపిస్తాయి. నీకు ఎన్నో గుణపాఠాలు కనిపిస్తాయి. విజయానికి మూలం పట్టుదల, నీ మీద నీకు నమ్మకం. ఇవి గనక ఉంటే నీ జీవితంలో ఏదీ కూడా నిన్ను ఓడించలేదు. పట్టుదల, నమ్మకం రావాలి అంటే నేను చెప్పిన ఈ చిన్న కథను విను తల్లి. ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది. నేను ఈ కథను ఎందుకు చెబుతున్నానో తెలుసుకో తల్లి. పూర్తిగా ఈ కథను విను. ఈ కథను వింటే నీకే అర్థమవుతుందమ్మా. కథ ఏమిటి అంటే, ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. విజయాన్ని సాధించాలి అంటే పట్టుదల అవసరం కదా. ఒక ఊరిలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుందనమాట. ఒక రాజు చిన్న సైన్యంతో, ఒక రాజు పెద్ద సైన్యంతో యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వారు బాగా పోట్లాడారు. ఎత్తుకి పై ఎత్తు వేసి ఎదుటివారిని బాగా చిత్తు చేయాలని ఇద్దరూ కూడా బాగా ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యం ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు ఎంతో బాధపడి అలసిపోతాడు. ఒంటి నిండా దెబ్బలతో అతనికి నిలబడే శక్తి కూడా లేకుండా పోయింది. ఇక ఆ యుద్ధంలో నెగ్గలేదు కాబట్టి ఆ రాజు పక్కదారిన పారిపోయి దగ్గరలో ఉన్న ఒక గృహలో దాక్కుంటాడు. అక్కడ అతనికి ఒక సాలేడు కనిపించింది. అది కింద నుండి పైన ఉన్న తన గూటికి చేరుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ అది కిందకి పడిపోతూనే ఉంది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అలా ఎన్నోసార్లు కింద పడిపోతూనే ఉంది. అయినా సరే అది దాని ప్రయత్నం మానక పదిహేడవసారికి అది తన గూటికి చేరుకుంది. దాని పట్టుదల చూసిన రాజుకి జ్ఞానోదయం అయ్యింది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో అనుకున్న కార్యం సాధించాలి అని నిర్ణయించుకున్నాడు. ఈసారి ఎలాగైనా సరే విజయం సాధించాలి అని మళ్ళీ ఆ పెద్ద రాజుతో యుద్ధం మొదలుపెట్టాడు. సైనికులకి తగిన శిక్షణ ఇవ్వబట్టి వాళ్ళు సులభంగా ఎదుట సైనికులని, శత్రువులని మట్టి కట్టించారు. ఆఖరికి పెద్ద సైన్యం గల రాజు ఓడిపోతాడు, చిన్న సైన్యం గల రాజు గెలుస్తాడు. తల్లి, ఈ కథ ద్వారా నేను ఏమి చెప్పాలి అని అనుకుంటున్నానంటే, పట్టుదల ఉంటే ఏదైనా సరే సాధించవచ్చు. ఒకసారి మనం చేసే పనిలో అపజయం వచ్చింది అని ఆ పనిని మధ్యలోనే ఆపివేయకూడదు. ఎన్నోసార్లు మనము మరలా మరలా ప్రయత్నం చేస్తూ ఉంటేనే విజయాన్ని సాధిస్తాము అని నీతి ఈ కథ ద్వారా అర్థమైంది కదా తల్లి. జయం పొందాలి అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి అని మీరు ఈ కథ ద్వారా తెలుసుకున్నారు. ఎప్పటికైనా సరే నీలో పట్టుదల ఉంటే ఎవ్వరూ నిన్ను ఎప్పటికీ ఓడించలేరు. నువ్వు ఏది కావాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా నువ్వు సాధించగలవు. నీలో ముఖ్యమైనది పట్టుదల. ఆ పట్టుదలని నువ్వు నమ్ముకుని ఏ పనినైనా సరే మొదలుపెట్టు. ఖచ్చితంగా అందులో నీకు విజయం అనేది లభిస్తుంది. ఏది కూడా నిన్ను ఓడించలేదు. నీకు విజయం రావాలి అంటే నేను చెప్పినవన్నీ కూడా శ్రద్ధగా పాటించు తల్లి. నీకు ఓపిక, సహనం అనేది చాలా ముఖ్యం కాబట్టి నీవు ఎప్పుడూ కూడా సహనంతో ఉండాలి తల్లి. అలాంటప్పుడు నువ్వు ఎదుర్కోలేని ఏ కష్టమైనా సరే ఎదుర్కోగలవు తల్లి. ఒక విషయం చెప్తానమ్మా, రామావతారంలో రాముడు పడిన కష్టాలు ఎవ్వరూ కూడా పడలేదు. ఎన్నో కష్టాలు, అవమానాలు ఆయన చూసినట్టుగా మరెవరూ చూసి ఉండరు. అయినా సరే ఓర్పు సహనంతో ప్రతి ఒక్కరికి కూడా ధర్మం వైపు మార్గానికి అడుగులు వేయించి ప్రతి కష్టాన్ని కూడా వివరించి చెప్పారు. తల్లి, నీ మనసుని నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు ఉన్న భారాన్నంతా కూడా దించేసే తల్లి. ఎందుకంటే నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను, నేను నీతోనే ఉన్నాను అని నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మిన నాడు నీకు ఎలాంటి మానసికమైన బాధ కానీ లేదంటే అపనమ్మకం కానీ ఏర్పడవు. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయవలసిన అవసరం లేదమ్మా. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత కూడా ఉండదు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఇప్పుడు నీతో ఉన్నాయి అంటే నాకు నీ బాధలన్నీ చెప్పుకున్నావు కదమ్మా. నీకు దుఃఖం వచ్చినప్పుడు అణిచివేయవద్దు. మనసంతా ఖాళీ అయిపోయేంత వరకు కూడా కన్నీరు రూపంలో బయటకు పంపించేసే తల్లి. అంతేకాని చిన్న చిన్న విషయాలకి చీటికి మాటికి బాధపడకూడదు. నువ్వు భరించలేని బాధ అయితేనే నీలో ఉంది అని నేను ఒప్పుకుంటాను. నీకు మంచి మంచి సలహాలు ఇస్తున్నాను కదమ్మా. నీలో ఉన్న దుఃఖమంతా కూడా విడిచిపెట్టేసేయి. పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధిస్తూ ఉండు, శివనామస్మరణ చేస్తూ ఉండు. ఖచ్చితంగా నీ జీవితంలో ఎన్నో మంచి మార్పులు అనేవి నువ్వు గమనిస్తావు. నీలో ఉన్న బాధంతా కూడా బయటికి తొలగిపోతే మంచి మంచి ఆలోచనలు అనేవి నీకు వస్తాయమ్మా. నువ్వు ఏ పని మొదలుపెట్టినా, ఏ పని మొదలు పెడితే నాకు విజయం వస్తుంది, ఏ పని చేస్తే నాకు అపజయం వస్తుంది అని ఆలోచించుకుని మొదలుపెట్టు తల్లి. నీకున్నటువంటి కష్టాలను తొలగించుకోవటానికి నువ్వు ముందు అడుగు వేయగలుగుతావు తల్లి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, ఎప్పుడూ కూడా నీ బాబా నీ పక్కనే ఉన్నాడు అని గుర్తుపెట్టుకో. ఎల్లవేళలా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయి. జీవితంలో తప్పకుండా సుఖ సంతోషాలు వస్తాయి. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నీ కూడా నీ నుంచి తొలగిస్తానమ్మా. నీ మనసుని నువ్వు కష్టపెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు తల్లి. ఎప్పుడూ కూడా ఒక సమస్య నీ దగ్గరికి వచ్చినా, లేదంటే ఒక సమస్య నీ దగ్గరికి వస్తుంది అని ముందుగానే తెలిసినా నువ్వు చేయవలసింది ఏమిటి అంటే ధైర్యంగా నమ్మకంగా కనుక ఉంటే కనుక ఎప్పుడూ నువ్వు సురక్షితంగా ఉండేందుకు మొదటి మెట్టిగా నీ జీవితం అనేది ఉంటుంది. నీ మనసు ఎంతో ఒత్తిడికి గురవుతుంది కదమ్మా. ముందు నేను చెప్పినటువంటి మాటలను ఆలకించు. తర్వాత నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా పాటించి సంతోషంగా నీ జీవితం ఆనందమయం చేసుకునేందుకు సిద్ధంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఈ సందేశం ద్వారా ఒక మంచి కథని, మంచి సందేశాన్ని అందించారు కదండి.
మనం పట్టుదలతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అని అయితే మన బాబా గారు ఈరోజు మనందరి కోసం ధైర్యం చెప్పటం కోసం మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్లో నేను చూశానండి, భార్యాభర్తలు దూరం అవటం అనేది అది చాలా బాధగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరైతే ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా అర్ధనారీశ్వరి స్తోత్రం చదవండి ఫ్రెండ్స్. అది పఠించటం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయండి. అలాగే విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుస్తారు. ఇది అక్షరాల సత్యమండి. తప్పకుండా మీరు పఠించి చూడండి, మంచి ఫలితం అనేది మీరే పొందుతారు ఫ్రెండ్స్. బాబా చెప్తారు కదండి, అంతా శివాజ్ఞ, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఆయన మనం వేడుకుంటే తప్పకుండా మంచి దారి చూపిస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.